శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గాయత్రీ న్యాసం సంధ్యావిధి. శంకరాది దేవతలారా, విశ్వామిత్ర మహర్షి ప్రపంచానికి ప్రసాదించిన అద్భుత మంత్రం గాయత్రి. మిగతా మంత్రాలతో దేవతలను పూజిస్తారు. ఈ మంత్రాన్ని మాత్రమే ఒక స్వరూపాన్ని ఊహించి న్యాసాదులతో పూజిస్తారు. ఈ మంత్రానికి ఋషి విశ్వమిత్రుడైన విశ్వామిత్రుడు, మంత్రాధి దేవత సూర్యుడు. దీనికి మస్తకం బ్రహ్మ, శిఖ శివుడు, విష్ణు హృదయమే నివాసం. ఈ మంత్రరూపాన్ని విశ్వరూపంగానే ఊహించాలి. మూడు లోకాలు ఈ మంత్రానికి చరణాలు. కాబట్టి పుడమిని పాదంగాను, విష్ణువును మొండెంగాను, బ్రహ్మను తలగాను, శివుని శిఖగాను ఒక స్వరూపాన్ని మనసులో పెట్టుకుని కన్నులు మూసుకొని గాయత్రి మంత్రాన్ని పన్నెండు లక్షల సార్లు జపించాలి. ఈ మంత్రానికి మూడు పాదాలుంటాయనేది సర్వవిదితం. కానీ నాలుగో పాదం కూడా ఉంది. జపం చేసుకున్నప్పుడు మూడు పాదాలను గాయత్రిని సూర్యుని పూజించినప్పుడు నాలుగు పాదాలని వాడాలి. పరో రజసే సావదోం అనేది గాయత్రి మంత్రానికి నాలుగో పాదం. సూర్య పూజలోనే కాక ఇతర పూజల్లో కూడా ఈ పాదాన్ని ప్రస్తుతం చదవడం కనిపిస్తోంది. జప ధ్యాన యజ్ఞాది కృత్యాలలోనూ పూజలలోనూ నిత్యం ఈ సర్వపాప వినాశిని అయిన మంత్రానికి విద్యుక్తంగా సాధకుడు అంగన్యాసం చేసుకోవాలి. పాదాల బొటనవ్రేలు, చీలమండల మధ్యాలు, పిక్కలు, మోకాళ్ళు, తొడలు, వెనక భాగం, అండకోశం, నాడి, నాభి, ఉదరం, ఛాతీ, రెండు వైపులా గుండె, కంఠం, పెదవులు, నోరు, తాలువు, రెండు భుజాగ్రాలు, నుదురు, కనులు, కనుబొమ్మలు, కణతలు, తల ఈ భాగాలన్నింటినీ ఈ మంత్రన్యాసానికి వినియోగించాలి. తూర్పు మొదలుగా నాలుగు దిక్కుల్లోనూ ఈ మంత్రన్యాసం చెయ్యాలి. గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలను ఇరవై నాలుగు రంగుల్లో వర్ణానికి ఒక రంగం వర్ణంగా భావించి పూజించాలి. ఒకవేళ గాయత్రికి రూపాన్ని ఆవిష్కరిస్తే ఆ రూపానికి ఈ రంగులుండాలి. ఇంద్రనీలమణి రంగు, అగ్నివర్ణం, పసుపు, నలుపు, కపిలవర్ణం, అగ్నివర్ణం, పసుపు, నలుపు, కపిలవర్ణం, తెలుపు, మెరుపుతీగ రంగు, ముత్యపు రంగు, కృష్ణవర్ణం, ఎరుపు, చామనఛాయ, వెన్నెల తెలుపు, శుక్లవర్ణం, లేత పసుపు, పద్మరాగవర్ణం, శంఖవర్ణం, పాండురవర్ణం, ద్రాక్ష ఎరుపు, తేనె రంగు, నలుపు ఎరుపు కలిసిన రంగు, సూర్యవర్ణం, సౌమ్య శ్వేతం, శంఖపు రంగు, ఇలా పంచరంగుల కళాభేదాలతో ఇరవై నాలుగు అక్షరాలను ఒక ఫలకంపై రాసి కూడా పూజించవచ్చు. గాయత్రి మంత్రాన్ని చదువుతూ ముట్టుకునే వస్తువులు, చూసే పదార్థాలు కూడా పవిత్రాలైపోతాయి. యద్యత్ స్పృశతి హస్తేన యచ్చ పశ్యతి చక్షుషా పూతం భవతి తత్సర్వం గాయత్ర్యా న పరం విదుహు. దేవతలారా, వేయి మాటలేలా గాయత్రి కంటే శ్రేష్టమైన మంత్రం లేదు. మహాదేవ, ఇక సర్వపాపనాశినియగు సంధ్యావందన విధిని వినిపిస్తాను. ముందుగా మూడుసార్లు ప్రాణాయామం చేసి సంధ్యా స్నానానికి ఉపక్రమించాలి.
ప్రాణవాయువును సంయతం చేసుకుని ఓంకారంతో సప్త వ్యాహృతులతో యుక్తమైన అపోజ్యోతి రసోమృతం భూర్భువః స్వరోం అనే మంత్రాన్ని మూడుసార్లు పలకడాన్ని ప్రాణాయామం అంటారు. ద్విజుడు ప్రాణాయామాల ద్వారా మానసిక, వాచిక, కాయిక దోషాలను భస్మం చెయ్యగలడు. కాబట్టి మనం యథావిధి యథానియతి అన్ని కాలాల్లో ప్రాణాయామ పరాయణులమై ఉండాలి. ఉదయం సూర్యస్య అనే మంత్రంతోనూ, మధ్యాహ్నం అపహ పునంతు అనే మంత్రంతోనూ, సాయంకాలం అగ్నిశ్చ మామన్యుక్ష అనే మంత్రంతోనూ యథావిధి ఆచమనం చేసి ప్రణవమంత్రయుక్తమైన అపోహి అనే రుచాతో కుశోదకం ద్వారా మార్జనం చేసుకుంటూ మంత్ర ప్రతి పాదానికి ఒక మారు తలపై నీళ్లు చిలకరించుకుంటూ ఉండాలి. సంధ్యావందన సమయంలో తప్పనిసరిగా పఠించవలసిన సప్త మంత్రాలు ఇవ్వబడ్డాయి. రజస్తమో గుణాల వల్లను, అజ్ఞానం వల్లను, జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనే అవస్థల్లోనూ మనం చేసుకున్న పాపాలు, కాయిక, వాచిక, మానసిక పాపాలు ఈ మంత్రాల వల్ల నశిస్తాయి. కుడి చేతిలో నీటిని తీసుకుని దాన్ని ద్రుపదాం అనే మంత్రం ద్వారా అభిమంత్రితం చేసి తలపై పోసుకోవాలి. ఆఘమర్షణ మంత్రాలతో మూడు, ఆరు, ఎనిమిది లేదా పన్నెండు ఆవృతులను చేసి ఆఘమర్షణం చేసుకోవాలి. ఈ మంత్రాలు ఏవంటే ఋతుంచ చాభిధాత పసోధ్యజాయత తతో రాత్రి జాయత తతః సముద్రో అర్ణవః సముద్రాదర్ణ వాదధి సంవత్సరో అజాయత అహోరాత్రాని విదధద్విశ్వస్య మిషతో వసి సూర్యచంద్రమసౌ ధాత యథాపూర్వమకల్పయద్ దివంచ పృథివీం చ పృథివీం చ అంతరిక్షమధోస్వహ. వీటిని పఠించిన తర్వాత చేతులను కడుక్కొని తుడుచుకుని మరలా ఉదుత్యం చిత్రం అనే మంత్రాలు చదివి సూర్యోపస్థానం చెయ్యాలి. దానివల్ల దిన రాత్రుల్లో చేసే పాపాలన్నీ నాశనమవుతాయి. ప్రాతకాలీన సంధ్యను నిలబడి వార్చాలి. ఇతర సంధ్యావందనాలను కూర్చుని చెయ్యాలి. గాయత్రి మంత్రాన్ని పది మార్లు జపిస్తే ఈ జన్మలో చేసిన పాపాలు, వంద మార్లు జపిస్తే పూర్వజన్మ పాపాలు, వెయ్యి మార్లు జపిస్తే యుగంలో చేసిన పాపాలు నశిస్తాయి. గాయత్రి, స సావిత్రి, సరస్వతి అనే మూడు మహాశక్తులు ఈ మంత్రం ద్వారా లభిస్తాయి. అవి క్రమంగా పొద్దున్న రక్తవర్ణంలోనూ, మధ్యాహ్నం శుక్లవర్ణంలోనూ, సాయంత్రం కృష్ణవర్ణ వర్ణంలోనూ ఉంటాయి. ఇక వ్యాహృతిపూర్వక అంగన్యాసం ఇలా చెయ్యాలి. గాయత్రి మంత్ర ప్రథమ వ్యాహృతి అయిన భూహును ఓం భూహు హృదయాయ నమః అంటూ గుండెలోను, ద్వితీయ వ్యాహృతి అయిన భువహను ఓం భువః శిరసే స్వాహ అంటూ తలపైన, తృతీయ వ్యాహృతి స్వహాను ఓం స్వహ శిఖాయై వషట్ అంటూ శిఖలోనూ న్యాసం చెయ్యాలి. గాయత్రి మంత్ర ప్రథమ పాదాన్ని అనగా తత్సవితుర్వరేణ్యను కవచంలోను, రెండవ పాదం భర్గో దేవస్య ధీమహిని నేత్రాలలోను, మూడవ పాదం ధియోయోనః ప్రచోదయాత్ చేతులలోను, నాలుగవ పాదమైన పరోరజసే సావదోంను సర్వాంగాల్లోనూ న్యాసం చెయ్యాలి. ఈ విధంగా సంధ్యావందనం చేసేవారికి సర్వశుభాలు ప్రాప్తిస్తాయి. గాయత్రి యొక్క మొదటి మూడు పాదాలు బ్రహ్మ విష్ణు శివ స్వరూపాలు. ఋషిని ఛందాన్ని స్మరిస్తూ మంత్రజపం చేసేవారికి బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది.
పరో రజసి సావదోమ్ని గాయత్రి తురీయ పాదం అంటారు. దీనికి ఋషి నిర్మలుడు, ఛందం గాయత్రి, దేవత పరమాత్మ. ప్రాతః మధ్యాహ్న సాయంకాలాల్లో వెయ్యి ఎనిమిది లేదా నూట ఎనిమిది మార్లు గాయత్రి మంత్రాన్ని పఠించేవారు బ్రహ్మలోకానికి వెళ్ళే అధికారాన్ని పొందుతారు. ఓం శాంతి శాంతి శాంతి.